గ్రామాన్ని అన్ని రంగాల్లో తీర్చిదిద్దుతా, ప్రతి ఒక్కరి కష్టసుఖాల్లో తోడుగా ఉంటానని సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం బల్వంతపూర్ సర్పంచ్ అభ్యర్థి కొంగరి కనుకవ్వ రాజయ్య అన్నారు. ప్రజలు తనకు ఓటు వేసి సర్పంచ్గా ఆశీర్వదిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని గ్రామ సర్పంచ్ అభ్యర్థి పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
బలవంతపూర్ గ్రామ ప్రజలకు నమస్కారం. నా పేరు కనకవ్వ. సర్పంచ్గా పోటీ చేస్తున్న. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరు. ఊళ్ళో ఏం సమస్యలున్నా, ఏ ఆపద వచ్చినా ఆదుకుంటాము. మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించాలి దయచేసి. ఉండరు ఉండరు అని మీరు ఏం ఇబ్బంది పడద్దు. ఇక్కడే ఉంటాము. ప్రజల సేవ చేసేదానికే వచ్చినాము. ఏ ఆపద వచ్చినా ఆదుకునేదానికే వచ్చినాము. మీ అమూల్యమైన ఓటేసి గెలిపించగలరు.
ఈ నెల పద్నాలుగవ తారీఖున బల్వంతపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంలో భాగంగా మా భార్య కొంగరి కనకవ్వ గారు గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఒక ఐదు సంవత్సరాలు చేయాల్సిన అనుభవం కూడా ఉంది. ప్రజలందరి కోరిక మేరకు గ్రామ సర్పంచ్గా మేము నామినేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా గ్రామంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యలైనా, మంచినీళ్ళు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇక్కడ బలవంతపూర్లో ఉన్నటువంటి పెండింగ్ సమస్యలు ఏమున్నా కూడా ప్రజలకు అవసరం ఉన్నటువంటి అన్ని సమస్యల్ని సకాలంలో పూర్తి చేసి ఈ జిల్లాలో మండలంలో ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడం కోసం కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇంకోటి బ్రిడ్జి కూడా చెప్పు, ఎన్నో ఏళ్ళుగా రాకపోకలు
ఇక్కడ చింతమడక దుబ్బాక మధ్యలో గల బలవంతపూర్ పక్కన ఒక ఆర్ఎంబి డిపార్ట్మెంట్లో ప్రజలకు చాలా అవస్థగా మారిన ఒక బ్రిడ్జి కూడా అసంపూర్తిగా ఉంది. దాన్ని అతి కొద్ది సమయంలోనే ఆ యొక్క బ్రిడ్జి నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయించి దాన్ని పూర్తి చేసి ప్రజల సౌకర్యం మెరుగుపడేలా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
ఎందుకంటే వర్షాలు వస్తే కూడా రాకపోకలు పూర్తి స్థాయిలో ఆపేసినాయి.
వర్షాలు వస్తే అసలు ఒక వరుసగా తుఫాను ఇట్లా వస్తే ఈ రోడ్డు మార్గమే బంద్ అయిపోయి ప్రజలు ఇక్కడ నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ పోయే మార్గం కూడా బంద్ కావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా బ్రిడ్జిని నిర్మ సకాలంలో పూర్తి చేసి ప్రజలకు సౌకర్యవంతంగా చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.